Welcome to MG9 news. వరద బాధితులకు ఆర్ఎంపీ వైద్యులు ఆపన్న హస్తం. రాష్ట్రంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు విజయవాడ, కాకినాడ ప్రాంతాల్లో వరదలు వచ్చి ప్రజల జీవనం అతలాకుతలమైన, కనీసం తినడానికి తిండి లేక, ఉండడానికి గూడు లేక, అనారోగ్య పాలైతే సరైన వైద్య సదుపాయం లేక అల్లాడుతున్న ప్రజానికానికి రాష్ట్ర వ్యాప్తంగా విరాళాలు, చందాల రూపంలో డబ్బులు, ఆహార పదార్థాలు సేకరించి వరద బాధితులను ఆదుకోవడానికి ప్రభుత్వంతో పాటు అనేక స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చాయి. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు కర్నూలు జిల్లా కోసిగి మండలంలో పనిచేసే ఆర్ఎంపీ వైద్యులు మానవ సేవే మాధవ సేవ అని భావించి వరద బాధితులకు అండగా నిలబడడానికి ముందుకొచ్చారు. మండల ఆర్ఎంపీ వైద్యుల అసోసియేషన్ ఆధ్వర్యంలో వైద్యులు లక్ష్మణ, గోపాల్, చిన్న లక్ష్మణ, సూరి, బి లక్ష్మీనారాయణలు తన సహచర వైద్యులతో విరాళాల రూపంలో స్వీకరించిన 40,000 రూపాయలను మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు అందించారు. ఆపద సమయంలో ఒకరికొకరు సహాయం చేసుకోవడం చాలా ప్రాముఖ్యమని, ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో ఆపదలో ఉన్నవారిని ఆదుకునే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోసిగి మండల ఆర్ఎంపీ వైద్యులు పిలుపునిచ్చారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
వరద బాధితుల సహాయార్థం మాకు మానవ దృక్పథంతో మాకు తోచిన సహాయం ఇవ్వడం జరిగింది.
సంభవించినటువంటి వరదలు వచ్చినాయి కాబట్టి వాళ్ళ కోసం మేము ఆర్ఎంపీ అసోసియేషన్ తరఫున మాకు తోచినటువంటి సాయం అందిస్తున్నాము. ఇంకోటి, ఈ వరదల కోసము రాజకీయ నాయకులు అయితేనేమి, విద్యావంతులు అయితేనేమి, వర్తకులు అయితేనేమి, ఇంకా రైతులు అయితేనేమి, మిగతా వ్యాపారస్తులు అయితేనేమి, చాలామంది ప్రజల కోసము, విజయవాడలో సంభవించినటువంటి వరదల కోసము చాలామంది ఎన్నో రకాలుగా సహాయం చేస్తున్నారు. వాళ్ళ మాదిరిగానే మా ఆర్ఎంపీ అసోసియేషన్ తరఫున కోసిగి మండలంలో ఉన్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్లు అందరూ కలిసి మాకు తోచినంత సహాయము 40,000 రూపాయలు సహాయం చేస్తున్నాము మా యూనియన్ తరఫున. కాబట్టి మా మాదిరిగానే ఇంకా ఎవరైనా కానీ ముందుకొచ్చి వరద బాధితులకి సహాయం చేయవలసిందిగా మా ఆర్ఎంపీ అసోసియేషన్ తరఫున, కర్నూలు జిల్లా కోసిగి మండలము ఆర్ఎంపీ అసోసియేషన్ తరఫున ప్రార్థిస్తున్నాము.